జీవీకేఎన్ యూకే టెక్ సంస్థ director doctor G Vidyakumar brothers ఆధ్వర్యంలో విదేశాలలో ఎంబిబిఎస్ విద్యను పూర్తి చేసుకున్న రెండు వందల మంది విద్యార్థులకు పట్టా ప్రదానం చేసే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ స్పీకర్ డాక్టర్ రామచంద్ర నాయక్, మాజీ central union minister doctor Samudrala Venugopalachari, మాజీ బీసీ కమిషన్ చైర్మన్ వకులాభరణం ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో మెడికల్ సీట్లు పెంచి మెడికల్ విద్యను పేద ప్రజలకు అందిస్తున్నారు. అయినా మెడిసిన్ రాసే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ ఉండటంతో ప్రైవేట్లో మెడికల్ విద్యను అభ్యసించాలంటేనే చాలా ఖర్చుతో కూడుకుంటుంది. కాబట్టి అలాంటి వారి కోసం జీవీకే సంస్థ వారు యువతకు చేయూతను అందించే విధంగా ఎంబీబీఎస్ ను విదేశాలలో తక్కువ ఫీజులతో పూర్తి చేయడం చాలా అభినందనీయమైన విషయమని అన్నారు. విదేశాలలోని వైద్య కళాశాలతో ఒప్పందం కుదుర్చుకుని ముప్పై లక్షలలో పూర్తి చేయడం చాలా గొప్ప విషయమన్నారు.
భవిష్యత్తులో రాణించడానికి డాక్టర్లుగా ఒకరు యశోదలో, ఒకరు అపోలోలో, ఏఐజిలో ప్రభుత్వ ఆ, చే గుర్తింపబడిన ఆ, వ్యవస్థలో కూడా పనిచేస్తున్నారు. దానికి నేను చాలా గర్విస్తున్నాను. దీనికి అంతటికీ మా జీవికే బ్రదర్స్ ఫౌండేషన్, జీవికే బ్రదర్స్ ముందుండి నడిపిస్తున్నాము. ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చిన డిప్యూటీ స్పీకర్ రామచంద్ర నాయక్ సార్ గారికి నా ధన్యవాదాలండి. ఎందుకంటే ఒక డాక్టర్గా ఈరోజు మీ మెసేజ్ మా యువతకి అవ- అవసరం అండి. ఎంతో ఆ, నిరుపేద కుటుంబాల నుంచి, నాలుగు మూలల నుంచి, ఆంధ్ర నుంచి మొదలు పెడితే ఆదిలాబాద్ దాకా ఉం, ఆ, ఏ నే- కులము, ని- ఆ, ర- మతము ఏది లేకుండా ఒక వెన్నంట ఉండి ఒక అన్నగా, తండ్రిగా నేను బాధ్యత వహిస్తున్న ఐదు సంవత్సరాలు వాళ్ళకి సర్వీస్ ఇచ్చే క్రమంలో ఈరోజు దీన్నంతా అప్రిషియేట్ చేయడానికి, దీన్ని అడ్రస్ చేసి అందరికీ మెసేజ్ ఇచ్చి ఇన్స్పైర్ చేసిన ప్రతి ఒక్కరికి, చారి సార్ గారికి, మా ఐఎంఏ ప్రెసిడెంట్ ద్వారకానాథ్ రెడ్డి గారి సార్ గారికి, అండ్ ఐఎంఏ ట్రెజరర్ దయాల్ సార్ గారికి, and my beloved brother Rapol Bhaskar sir advocate గారికి, ఎంతో నన్ను అభిమానించే వ్యక్తి, మోర్ ఓవర్ మా వకుళాభరణం సార్ పిక్చర్ కన్క్లూజన్ లాగా ప్రతి విషయంలో కానీ, ఒక లిటరేచర్ కానీ, ప్రతి విషయంలో కానీ నా సహాయ సహకారాలతో ముందుకు వెళ్తున్నాను.
Two days two days two days program
today's pro
ఈరోజు ప్రోగ్రామ్.
ఈరోజు అందరి సమక్షంలో మా జీవికే ఎడ్యుటెక్ విద్యార్థులను ఘనంగా సన్మానించి ఫెలిసిటేట్ చేసి కాన్వకేషన్ ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరి ఆ, ఆశయాలను ఆ, ఆ, అందుకునే క్రమంలో అందరి సహకారం ఉంటుందని మేము మాటిచ్చి ఈ ఘనంగా ఆ, ఈ సభను ముగిస్తున్నామండి. Thank you so much. విదేశీ వైద్య పద్దెనిమిది నుంచి ఇరవై లక్షల లోపు ఫిని ఆ, విదేశీ విద్య పదిహేను నుంచి ఇరవై లక్షల లోపు జరుగుతుందంటే ఇక్కడ కోటి ఇరవై లక్షల క్రమంలో ఇంత తక్కువ ఖర్చుతోటి జీవికే బ్రదర్స్ ఫౌండేషన్ మూడు వేల పైగా విద్యార్థులను డాక్టర్లుగా తీర్చిదిద్దిన ఘనత మాకు ఉంది. Thank you so much. ప్రతి తెలంగాణ.
బయట దేశాల్లో, విదేశాల్లో విద్యను కంప్లీట్ చేసుకొని, ఎంబిబిఎస్ విద్యను కంప్లీట్ చేసుకొని మరి దాదాపు మరి రెండు వందల విద్యార్థులకు మరి పట్టా ప్రదానం చేసే కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు చారి గారికి, అదేవిధంగా అన్న వకులాభరణం గారికి, మా ఐఎంఏ ప్రెసిడెంట్ గారి రెడ్డి గారికి, అదేవిధంగా జీవికే గారికి, అడ్వకేట్ భాస్కర్ గారికి, సోదరుడు అభినవ్ సర్దార్ గారికి, ఇక్కడ విచ్చేసిన తల్లిదండ్రులకు, విద్యార్థులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఇలాంటి అంటే వాస్తవంగా మరి విద్య ఈరోజు తెలంగాణలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరి మెడికల్ సీట్లు పెంచి ఇక్కడ మెడికల్ విద్యార్థులకు మెడికల్ మరి వై విద్య అందించే కార్యక్రమం కృషి చేస్తూ ఉన్నారు. అయినా కానీ మరి దాదాపు రెండు మూడు లక్షల మంది ఎంసెట్ నీట్ రాస్తూ ఉన్నారు. వారికి ఎవరైతే ఇక్కడ సీటు రాని పరిస్థితి ఉన్నవారికి మరి చేదోడుగా అండగా నిలబడి జీవి మిత్రుడు జీవికే గారు మరి యువతకు అందించే ఈ చేయూతను, అదేవిధంగా సపోర్ట్ని తప్పకుండా అభినందించాల్సిన అవసరం ఉంది. ఎక్కడ చదివినా కానీ మరి తక్కువ.